Hi friends, welcome back to my channel Swapna Goli two six three four. ఈరోజు వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది చూడండి. ఇంట్లో పనులు నేను ఏమి చేసుకున్నాను, ఇంకా మా అక్క వాళ్ళతో కలిసి shopingki వెళ్ళాను, ఏమేమి జరిగింది అని చెప్పేసి Full day vlog అయితే వచ్చేస్తుంది చూడండి. ఈరోజు shopingki వెళ్ళేది ఉంది కదా, అందుకని ఇంట్లో తొందర తొందరగా పని అయితే కంప్లీట్ చేసుకొని తర్వాత shopingki అయితే బయలుదేరిపోయినాం. ఇంట్లో ఏమి వంట చేసినా చూపిస్తున్నాను చూడండి. ఈరోజు అయితే కారం పూరీలు చేసేసిన. కారం పూరీలు అంటే ఇందులోకి కారం, ఉప్పు, జీలకర్ర అన్నీ వేసి పూరిలా చేసేస్తా మా పిల్లలకి. అప్పుడప్పుడు ఇట్లా స్నాక్స్ లాగా చేస్తా. ఇంకా ఇందులోకి కర్రీ ఏం అవసరం లేదు, చట్నీ అలాంటిది. ఇంకా తర్వాత అయితే బాక్సులు కూడా పెట్టేసిన, వాళ్ళని ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేసి పంపించిన. తర్వాత కొన్ని శారీస్ ఉండే, ఆ శారీస్ కూడా కంప్లీట్గా కుట్టి షాప్లో ఇచ్చేసి వెళ్ళిన అనమాట. తర్వాత ఇంకా అక్క వాళ్ళు మేము అందరం కలిసి ఆటోలో అయితే బయలుదేరిపోయినాం. అంటే మా దగ్గరలో ఉన్న shopingki దిల్సుఖ్నగర్ అనమాట మా దగ్గరలో ఉంది. ఇంకా రెడ్డి బ్రదర్స్కి అయితే బయలుదేరిపోయినాం. ఇంకా ముగ్గురం కలిసి ముచ్చట పెట్టుకుంటూ ఆటోలో అయితే వెళ్ళినాం. వెళ్ళేసరికి చూడండి షాపింగ్ మాల్లో అసలు మేము చీరలు తీసుకోవడం ఏందో కానీ ఆ జనాలు చూడడమే సరిపోయింది నాకు మాత్రం. ఫుల్ జనాలు ఉన్నారు. అసలు ఆషాఢం ఆఫర్ అంటే ఏదో ఫ్రీగా ఇస్తున్నట్టే అయిపోయింది అనమాట ఆడవాళ్ళందరికీ. అసలు ఎంతమంది ఉన్నారంటే అసలు ఫస్ట్ స్టార్టింగ్లో మేము వెళ్ళినప్పుడు ఏం లేరు, జనాలు తక్కువగా ఉన్నారు. మేము టెన్ థర్టీ లెవెల్కి అట్లా పోయినాము. ఆ టైంలో అసలు జనాలు ఎవ్వరు లేరు. అబ్బా ప్రశాంతంగా ఉంది షాపు అనుకున్నాం మేము. తర్వాత ఇంకా అసలు నించోడానికి కూడా ప్లేస్ లేకుండా అన్నట్టు అయిపోయింది అనమాట. మేమైతే లెవెల్ థర్టీకి షాప్లోకి వెళ్ళినాం, వన్ థర్టీ వరకు బయటకు వచ్చేసినాం. ఇంకా ఈ చీరలు వద్దు ఏమొద్దు అని చెప్పేసి మా అక్క వాళ్ళు ఏదేదో కొంచెం తీసుకున్నారు. తర్వాత అయితే ఇంకా నేను నేనైతే అసలే తీసుకోలేదు. చూడండి చీరలన్నీ ఎట్లా కుప్పల్లాగా పోసి పెట్టేసిర్రో మొత్తము. ఇంకా లేడీస్ని వదిలిపెడితే ఇట్లనే ఉంటుందిగా.
ఇంకా రెడ్డి బ్రదర్స్.
ఎదురుగా షాప్లో అయితే ఇట్లా ఉంటాయి మొత్తం మగ్గం వర్క్ బ్లౌజెస్ ఆల్రెడీ వర్క్ చేసి ఉంటాయి. ఈ బ్లౌజెస్ని మనకి సైజ్ కరెక్ట్గా ఉన్న బ్లౌజెస్ మనం సెలెక్షన్ చేసి తీసుకోవచ్చు అనమాట. అక్కడ చీరలు ఇక్కడ బ్లౌజెస్ అయితే తీసుకుంటారు అనమాట. మీలో ఎంతమందికి తెలుసు రెడ్డి బ్రదర్స్ అనేది కామెంట్ అయితే చేయండి. ఇంకా తర్వాత కొన్ని తీసుకున్నాం కదా, ఇంకా మాకు మస్తు అయిపోయింది. ఆ జనాలలో చూసేసరికి నాకైతే ఫుల్ హెడేక్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఆటో తీసుకొని ఎమ్మటే అయితే వచ్చేసినాం. తర్వాత వరమహాలక్ష్మిలో కూడా వెళ్ళినాం, కానీ ఇంకా అక్కడైతే వీడియో ఏం తీయలేదు. చూడండి ఇవన్నీ షాపింగ్ మాల్స్ అన్నీ ఒకటే గల్లీలో ఉంటాయి. కేఎల్ఎం, వరమహాలక్ష్మి, ఇంకొకటి రెడ్డి బ్రదర్స్, ఇంకా చాలా ఉంటాయి. ఇంకా నాకు అంత ఐడియా అయితే లేదు. నేనైతే ఎక్కువ రెడ్డి బ్రదర్స్కి వెళ్తూ ఉంటా, దగ్గరలో ఉంటుంది. ఇంకొకటి వెళ్ళంగానే మంచిగా అనిపిస్తే ఇంకెంబటే తీసుకుని అయితే వస్తూ ఉంటా. ఇంకా ఇంటికి రాగానే పిల్లల్ని అయితే తీసుకొని అయితే ఇంటికి అయితే వచ్చేసిన. వాళ్ళు అయితే ఒక పక్క ఆడుకుంటా ఉన్నారు బయట. ఇంకా ఇంటికి రాగానే నా పనులు నేనైతే స్టార్ట్ చేసేసిన. కరివేపాకు తీసుకొని వచ్చిన, ఇంకా అవన్నీ ఒలిచి రెడీగా పెట్టేసుకుంటున్నా. మళ్ళీ పొద్దున్నే స్కూల్కి ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. ఇంకా అల్లం వెల్లిగడ్డ కూడా తీసి పెట్టేస్తున్నా, ఇంట్లోనే చేసి పెట్టేసుకుంటాను నేను ఎప్పుడైనా. నెలకు ఒకసారి ఇట్లా అల్లం వెల్లిగడ్డ ఇంకా ధనియాల పొడి ఇవన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటా.
ఎందుకంటే ఇంకా ఇవి బయట దొరుకుతాయి కానీ అంత మంచివి కాదు, ఇంకోటి అంత టేస్ట్ కూడా ఉండవు. వెల్లిపాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. మా సాత్విక తీసుకురాగానే డ్రెస్ చేంజ్ చేసుకోదు, ఒక పదిహేను ఇరవై నిమిషాలు ఆడుకుంటూ ఉంటుంది. ఇంకేముంటే అవన్నీ చదువుతూ ఉంటుంది. ఇంకా వాళ్ళ కోసం వేడి వేడిగా అయితే పొంగనాలు అయితే చేసిన. ఇంకా కూర్చొని వాళ్ళైతే పొంగనాలు అయితే తినేస్తున్నారు. నేనేమో ఇక్కడ వెల్లుల్లి అయితే ఒలుచుకుంటున్నా. ఇంకా ఎటు పోయి ఇవి అయితే కంప్లీట్ చేసేసేయాలి. ఈరోజు శారీస్ అసలు ముట్టుకోలేదు కదా, అందుకని చెప్పేసి ఇంకా ఇంట్లో పనన్నా కంప్లీట్ చేద్దామని చెప్పి చేస్తూ ఉన్నా. ఇక్కడ వెల్లుల్లి ఒలచడం అయితే అయిపోయింది. ఒక హాఫ్ అన్ అవర్లో తొందరగా వచ్చేసినాయి. అంటే పొద్దున్నే కొంచెం ఆయిల్ వేసి ఎండలో పెట్టేసి వెళ్ళిన అవి మంచిగా ఒట్టి అయిపోయినాయి. ఇంకా తీసి అయితే పెట్టేసిన. ఇక్కడ వీళ్ళకి హోంవర్క్ చెప్పుకుంటూ వీళ్ళని చేపిస్తూ ఉన్నా అనమాట, కూర్చొని చదివిపిస్తున్నా. ఇంకా ఇక్కడ ఉంటేనే మంచిగా రాస్తారు. కొద్దిగా అటు వెళ్ళింది అనుకోండి ఇంకా వదిలేసి టీవీ పెట్టడము, బయటికి వెళ్ళడము ఏదో ఒక పని చేస్తారు. ఇంకా వాళ్ళు చదువుకుంటూ ఉన్నారు కదా అని చెప్పేసి ఇక్కడైతే డ్రాగన్ ఫ్రూట్ ఉంది ఇంట్లో, అదొకటి కట్ చేసి ఇస్తే ఇంకా తింటారేమో వీళ్ళు అని చెప్పేసి కటింగ్ అయితే చేస్తూ ఉన్నా. అప్పుడే మా ఆయన వచ్చిండు. ఇంకా వాళ్ళకి మా ఆయనకి అందరు కలిపి కట్ చేసి ఇస్తూ ఉన్నా అనమాట. ఇంకా వీళ్ళకి ఒకటే ప్లేట్లో ఇద్దరిని తినమని చెప్తే ఇంక ఇద్దరు చేయి కడుక్కొని తినేసిర్రు. మా ఆయనకు కూడా కొంచెం కట్ చేసి ఇచ్చిన, ఇంకొక కాయ ఉంటే ఇట్లా ముగ్గురు కలిసి అయితే తినేసిర్రు. ఇంకా నేనైతే నా వంట పని అయితే స్టార్ట్ అయిపోయింది. ఈరోజు వచ్చేసి నైట్ డిన్నర్లోకి చికెన్ కర్రీ అయితే చేసిన. కొంచెం బగారన్నం కొంచెం చికెన్ కర్రీ అయితే చేసిన. ఎక్కువ బగారన్నం చికెన్ కర్రీ ఎక్కువ చేస్తాము, ఎందుకంటే ఇంకా పిల్లలు ఇష్టంగా తింటారు కదా అని చెప్పి ఇంకా అప్పటికప్పుడు వేడివేడిగా చేస్తే బాగుంటుంది కదా అని చెప్పి అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరింది ఉంది కదా అందుకని చెప్పేసి ఇంకా కొంచెం బగారన్నం అయితే వేస్తున్నా. ఇక్కడ పక్కన ప్యాన్ పెట్టుకొని ధనియాలు అయితే వేపుతున్నా. నెలకు ఒకసారి ఇట్లా ధనియాలు అయితే పావు కేజీ వేయించి రెడీ అయితే పెట్టేసుకుంటాం. బయట మసాలా ప్యాకెట్లు అన్నీ దొరుకుతాయి కానీ నేను అస్సలు ఏ మసాలా వాడను. ఎప్పుడైనా ఒకసారి చికెన్ మసాలా ఒక్కటి వాడతా అనమాట. ఇంకా చూడండి పావు కేజీ ధనియాలు రెండు సార్లు వేపుతా, ఒకటేసారి పోయాను. రెండు సార్లు వేపితే ఏంటంటే మంచిగా వేగుతాయి కదా అనేసి అట్లా వేపుతున్నా. ఇక్కడ అందులోనే చెక్క, సాజీరా, ఇలాచి, లవంగా అన్నీ వేసేస్తా. ఇలాచి ఒక్కటి మాత్రం కొంచెం చల్లగా అయిన తర్వాత వేస్తా, మరీ ఎక్కువ వేగితే ఇలాచి ఫ్లేవర్ అంతా పోతుందేమో అనిపిస్తుంది. అందుకని చెప్పి ఇక్కడనేమో బగారన్నం అయిపోయింది. ఇంకా వేపి మంచిగా చాట్లు అయితే పోసి మళ్ళీ ఒకసారి చూస్తున్నా అందులో ఏమైనా ఉందేమో అని. ఇక్కడైతే అల్లం నానబెట్టినా కదా అదైతే మంచిగా పీల్ చేసేస్తున్నా, ఎందుకంటే ఇంకా అల్లం వెల్లిగడ్డ ధనియాల పొడి ఒకటేసారి గ్రైండ్ చేసేస్తే ఒక పని అయిపోతుంది అని చెప్పేసి. ఇంకా చూడండి ధనియాలు చల్లగా అయిపోయినాయి. ఇప్పుడు ఇలాచీలు అయితే అందులో వేసి మంచిగా పౌడర్ అయితే గ్రైండ్ చేస్తున్నా ధనియాల పొడి. ఇంకా నెల రోజుల వరకు నిమ్మలంగా ఉంటుంది. ఇంకా మళ్ళీ మళ్ళీ మసాలా అవసరం ఉండదన్నమాట. గరం మసాలా సపరేట్గా చేసి పెట్టేసుకుంటా. ఓన్లీ ఇలాచీ, లవంగా, సాజీరా, కొన్ని ధనియాలు వేసి అది మాత్రం కొంచెం పౌడర్ తయారు చేసి పక్కన పెట్టేస్తా. అదే మిక్సీ జార్లో ఇక్కడైతే అల్లం వెల్లిగడ్డ కూడా వేసి మంచిగా మెత్తగా పేస్ట్ అయితే చేసేసిన. మరీ అంత మెత్తగా కాకుండా కొంచెం బరకగా చేసి పెట్టేస్తా. ఇంక ఇవి రెండు డబ్బాలలో నింపి పెట్టేస్తే అయిపోతుంది అని చెప్పి ఇక్కడైతే నింపి పెట్టేస్తున్నా. ఇంకా చూడండి, ఇక్కడైతే వేడివేడిగా యమ్మీ యమ్మీ చికెన్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఇవి డబ్బాలన్నీ నీట్గా తూడ్చి పెట్టేసిన, ఎందుకంటే పెట్టేటప్పుడు కొంచెం సైడ్లకు అంటుతూ ఉంటుంది కదా, అదంతా నీట్గా తూడ్చి అల్లం ఎల్లిగడ్డనేమో ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నా, ధనియాలేమో సెల్ఫ్లో పెట్టేస్తున్నా. ఇంకా ఇవి రెండు రెడీగా ఉంటే చాలు ఎక్కువ శాతం కూరలలో వేయడానికి. ఇంకా ఏవైనా కరివేపాకు, కొత్తిమీర ఇవంటే అప్పటికప్పుడు తెచ్చి వేసేసుకుంటాం, కానీ ఈ అల్లం ఎల్లిగడ్డ, ధనియాల పొడి ఇవన్నీ వేయాలంటే కొంచెం టైం పడుతుంది కదా. అందుకని ఇక్కడ చూడండి, ఏ వేడి వేడిగా యమ్మి యమ్మి చికెన్ అయితే రెడీ అయిపోయింది. బగారన్నం కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఫుల్ టేస్టీ టేస్టీగా అయితే అయ్యింది నేను నైట్ డిన్నర్ అయితే. ఇంకా మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా ఒక కామెంట్ అయితే చేయండి. వీడియో ఎలా ఉంది, బాగుందా లేదంటే ఏమైనా చేంజ్ చేయాలా అని చెప్పేసి ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. Thank you for watching. Bye.